వేకువజాము ప్రార్థన, దేవునితో సంభాషణ. వేకువజాము ప్రార్థన, దేవునితో సంభాషణ.
Praise the lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. వేకువజామున ప్రార్థనకు మీ అందరికీ స్వాగతం. రండి, వేకువజాములో ఒక కీర్తన ద్వారా దేవుని మహిమపరుస్తాం.
అపారమైన క్రియలు చేయుచు మమ్మెల్ల పరిపాలించుచున్నావు. అపారమైన క్రియలు చేయుచు మమ్మెల్ల పరిపాలించుచున్నావు. ప్రేమగల ప్రభువా, ప్రేమగల ప్రభువా, పాపిని రక్షింప ఇహమున కరిగి గొప్ప రక్షణనిచే. పాపిని రక్షింప ఇహమున కరిగి గొప్ప రక్షణనిచే. ప్రభువా నీవే నమ్మకమైన సామర్థ్యుడవు. ప్రభువా నీవే నమ్మకమైన సామర్థ్యుడవు. ఎంతో గొప్ప అద్భుతమైన ప్రశాంతుడా, దయాళుడా. ఎంతో గొప్ప అద్భుతమైన ప్రశాంతుడా, దయాళుడా. ప్రభువా నీవే నమ్మకమైన సామర్థ్యుడవు. ప్రభువా నీవే నమ్మకమైన సామర్థ్యుడవు.
వాక్యం చదువుకుందాము. మార్కు సువార్త పదకొండవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనం చదువుకుందాం. అందుచేత ప్రార్థన చేయునప్పుడు మీరు అడుగుచున్న వాటి నెల్లను పొంది ఉన్నామని నమ్ముడి, అప్పుడు అవి మీకు కలుగునని మీతో చెప్తున్నాను. ప్రియమైనటువంటి పరిశుద్ధ జనమా, ఉదయకాలంలో దేవుడు మనకిచ్చిన ఈ వాక్య భాగం, యేసు ప్రభువారు బేతనియ నుంచి ఆయన ముందుకు సాగి వెళ్తున్నప్పుడు మార్గమధ్యంలో ఒక అంజూరపు చెట్టు కనబడిన సందర్భంలో ఆ చెట్టుకి ఏమైనా ఫలాలు దొరుకుతాయో అని యేసుప్రభు వారు వెళ్ళినప్పుడు అక్కడ ఏమీ లేవు. ఫలములు లేనందున దేవుడు ఆ చెట్టును శపించినట్లుగా మనం చూస్తాం. తిరిగి మరి వారు మరుసటి దినము వారు వెళుతున్నప్పుడు ఆ చెట్టు ఎండిపోవుట శిష్యులందరూ చూచినప్పుడు వారు ఆశ్చర్యపోయి ఆ విషయాన్ని యేసుప్రభు వారిని అడిగినప్పుడు ఆయన చెప్పినటువంటి మాట, మీరు విశ్వాసముతో ప్రార్థన చేస్తే ఆ ప్రార్థన చేసిన వెంటనే అది మీరు ఆ ఫలాల్ని పొందుతామనేటువంటి నమ్మకంతో మీరు ప్రార్థన చేయండి అని అంటాడు. ఇదే సందర్భము మనం మత్తయి సువార్తలో ఇరవై ఒకటి అధ్యాయంలో చూస్తాం. ఏ సందర్భంలోనే యేసుప్రభు వారు ఇంకొంత ముందుకు వెళ్ళి, మీరు విశ్వాసం కలిగి సందేహింపకుండిన ఎడల ఈ అంజూరపు చెట్టునకు జరిగిన దాన్ని చేయుట మాత్రమే కాదు, ఈ కొండను చూచి నీవు ఎత్తబడి సముద్రములో పొడవ పడవేయబడదు గాకని చెప్పిన ఎడల అలాగు జరుగునని మీతో నిశ్చయముగా చెప్తున్నాను నేను. కాబట్టి ఇరవై రెండవ వచనములు అంటాడు, మరియు మీరు ప్రార్థన చేయనప్పుడు వేటిని అడుగుదురో అవి దొరికినవని నమ్మిన ఎడల మీరు వాటిని పొందుదురని వారితో చెప్పారు. ఇక్కడ శిష్యులకు ప్రార్థన మీద ఒక నమ్మకమైనటువంటి సిచ్యువేషన్ని, నమ్మకమైన గురిని కలగజేయడానికి యేసుప్రభు వారు చేసినటువంటి సూచక్రియ అది. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మనం చాలాసార్లు ప్రార్థన చేస్తాము, కానీ మన ప్రార్థన మీదనే మనకు నమ్మకం ఉండదు. ఏదో వంతుగా లే లేదా ఆనవాయితీగా ప్రార్థన చేస్తాం. కానీ యేసుప్రభు వారు చెప్పినటువంటి మాట ప్రకారంగా మనము విశ్వాసంతో ప్రార్థన చేసి అది పొందామనేటువంటి నమ్మకంతో మనం ప్రార్థన చేసిన యెడల తప్పనిసరిగా దేవుడు మన ప్రార్థన విని మనకు జవాబు దయచేస్తాడు. రండి, ఉదయకాల సమయంలో మనం ప్రార్థన చేద్దాం. కొంతమంది అనారోగ్యులకు అనారోగ్యం కలిగి ఉన్న వారి కొరకు, మరి గర్భిణీ స్త్రీల కొరకు, ఇంకా యువత కొరకు ప్రార్థన చేద్దాం. దేవుడు మన ప్రార్థన విని ప్రార్థనకు జవాబు దయచేస్తాడు. ప్రార్థన చేసుకుందాం. ప్రియమైనటువంటి యేసయ్య, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తుంటున్నాం. తండ్రి, ఈ దినము మీరు మాకు ఇచ్చినందుకే వందనాలు. తండ్రి, అనారోగ్య పరిస్థితుల్లో హాస్పిటల్లో ఉన్నటువంటి మా ప్రియులందరూ ఉన్నారు. వారిని జ్ఞాపకం చేసుకునండి. మీ గాయపడిన హస్తం చేత ముట్టి వారికి స్వస్థత దయచేసి ప్రభువా, నమ్మకమైన ప్రార్థనని ఒకసారి మా జీవితంలో మేము రూఢిపరచుకోవడానికి కృప అనుగ్రహించి వారిని లేవనెత్తమని ప్రార్థిస్తున్నాము. అలాగే ప్రభువా, కొంతమంది గర్భిణీ స్త్రీలు మా మధ్యలో ఉన్నారు. వారికి కూడా ప్రభా కొన్ని సమస్యలు ఉన్నాయి తండ్రి, వారిని సుఖమైన కాన్పు కొరకు నడిపించుమని ప్రార్థిస్తుంటున్నాం. ఈ రీతిగా మా యవ్వన బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలు ఈ లోకంలో కలిసిపోకుండా, సైతానుడు వారిని ముట్టకుండా తండ్రి, యవన కాలంలో నీ కాడి మోయిచు నీ బిడ్డలుగా జీవించడానికి వారి చుట్టూ నీ దూతల్ని కావలించి నడిపించుమని, నీవు మహిమ పొందమని వందనములు స్తోత్రములు చెల్లిస్తూ, ఈ దినం మీరు మాకు ఇచ్చినందుకై స్తుతి స్తోత్రములు చెల్లిస్తూ, దినమంతా నీ కృపలో మమ్మల్ని భద్రపరిచి కాపాడమని యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.